అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం రెండవ భాగం. రచయిత శ్వేత సాయి గారు. హా అన్నయ్య, బాగా చదువుతున్నాను. ఇంకా ఇక్కడే ఇంటర్మీడియట్, సో ఇంట్లోనే ఉంటాను. ఇకపై నా టార్చర్ ఇంకా రోజూ పడాలి నువ్వు అని వెక్కిరిస్తోంది లిల్లీ. సరేలే అంటూ తల మీద ఒక మొట్టికాయ వేసి, ఈ అలర్కేం తక్కువ లేదు, ఫీజుకి ఏమైనా మనీ కావాలంటే చెప్పు, ఓకేనా అంటాడు. అలాగే అన్నయ్య అంటుంది లిల్లీ. అను తెచ్చిన ఫైల్ తీసుకుని వెళ్ళిపోతాడు కార్తీక్. అలా కాసేపు మాట్లాడి వాళ్ళ అమ్మ పిలుపు వినపడగానే లిల్లీ బాయ్ వదినా అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. పక్కన ఇంట్లో అమ్మాయి ఫీజుకే మనీ ఇస్తానన్నాడు, మరి నా విషయంలో డబ్బు గురించి అలా మా అంటాడేంటి? నాకేం అర్థం అవడం లేదు ఇతను. కానీ మంచివాడే, ఎవరో తెలియని అమ్మాయికి కూడా ఫీజు కట్టాడు అంటే చచ్చా నేనేంటి ఇతన్ని పొగుడుతున్నాను అని అనుకుంటుంది అను. మరి నేనేం చేశానని నన్ను మాత్రమే ఇలా చూస్తున్నాడు? ఇంతవరకు అసలు నాతో మాట్లాడిందే లేదు కదా, కనీసం నా పేరు కూడా తెలుసుండదేమో. ఏమోలే, ఏం చేస్తాం, ఏం జరిగిందో ఎవరు చెప్పడం లేదు, ఎలా తెలుసుకోవాలి? నేనేమైనా చేయాలన్నా వీళ్ళ బాధ ఏంటో నాకు తెలియాలి కదా, ఎవరు చెప్తారని ఆలోచిస్తోంది అను. ఆ రోజు పని మొత్తం చేసేసి నైట్ వంట కూడా పూర్తి చేసి అందరి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. యాక్చువల్లీ తనకి చాలా ఆకలేస్తుంది, కానీ తింటే మళ్ళీ ఏమంటారోనని భయం. అందుకే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చి సైలెంట్గా తిని వెళ్ళిపోతారు. ఛీ, వీళ్ళకి అసలు నేనంటేనే పట్టదా? అనుకి ఆకలంతా పోయింది. అసలు తినాలని అనిపించలేదు, కానీ తినక తప్పదు. పొద్దున లేచి పని చేయటం కోసమైనా తినాలి. కాస్త ఏదో తింటుంటే అంతలో హరిగారు వస్తారు. మామయ్య రండి అని లేవబోతూ ఉంటే ఆయన కూర్చోరా, పర్లేదు నువ్వు తిను, నేను ఫ్రెష్ అయి వస్తానంటారు. ఆయన ఫ్రెష్ అయి వచ్చేసరికి అను ఆయనకి భోజనం వడ్డిస్తుంది. సారీ మామయ్య, నాకు ఆకలేసింది అందుకనే తినేశానని చెప్తోంది. ఆయనకి ఏం మాట్లాడాలో ఏమాత్రం అర్థం కాలేదు. తన ఇంట్లో తను భోజనం చేయడానికి కూడా రీజన్ చెప్పుకునే స్థితిలోకి తెచ్చారు వీళ్ళు అని ఫీల్ అయ్యాడు. ఇంకేం మాట్లాడకుండా భోజనం చేసి వెళ్ళిపోతారు. తను మొత్తం సర్దేసి తన రూమ్కి వెళ్తుంది. బెడ్ మీద నిద్రపోతూ కనిపిస్తాడు కార్తీక్. అటు చూసి ఇంకా చేసేదేం లేక తను కిందే పడుకుంటుంది. చాలా అలసిపోయిన అనుకి ఉదయం మెలకు రాలేదు. కార్తీక్ లేచేసరికి ఇంకా పడుకునే ఉన్న అనుని చూసి ఒక్కసారిగా కోపం వచ్చి బకెట్లో వాటర్ తెచ్చి ఒక్కసారిగా తన మీద పోస్తాడు. ఒక్కసారిగా నీళ్లు అలా పడడంతో ఉలిక్కిపడి లేస్తుంది అను. ఏంటి ఇంకా పడుకున్నావు, టైం ఎంతైందో చూసావా అని అరుస్తాడు. గబగబా లేస్తుంది అను. మొత్తం ముళ్ళంతా తుడిచిపోయి డ్రెస్ అంతా కూడా అతుక్కొని తన శరీరం మొత్తం కనిపిస్తుంటుంది. ఒక్కసారిగా అనును చూసి కార్తీక్ అలా చూస్తుండిపోతాడు. చాలా అందంగా కనిపిస్తుంది అను. చూపు తిప్పుకోలేకపోతాడు కార్తీక్. అను గబగబా వాష్రూంలో పరిగెడుతుంది. కార్తీక్ ఒక్కసారిగా తల విదిలించుకొని నేనేంటి దీన్ని చూసి ఇలా వీక్ అయిపోతున్నాను అనుకుంటాడు. ఇంకా అను స్నానం చేసి వచ్చి ఎక్కడ తనని చూస్తే తిడతాడేమోనని వెంటనే హాల్లోకి వెళ్ళిపోతుంది. అందరికీ కాఫీ ఇచ్చేసి వంట పని మొదలెడుతుంది.
ఇంకా అనుని తిట్టడానికి ఏ కారణం లేకపోయేసరికి సుమిత్ర గారు కార్తీక్ సైలెంట్గా టిఫిన్ తినేస్తారు. సుమిత్ర గారికి ఏదో పని ఉంటే కార్తీక్తో కలిసి బయటకెళ్తారు. హరిగారు ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఒక్కతే ఆ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. వెంటనే తన ఫోన్ తీసుకుని దివ్య కాల్ చేస్తుంది. టూ టైమ్స్ కాల్ చేసినా దివ్య కట్ చేస్తుంది. క్షణం కూడా చూసుకోకుండా కలుసుకోకుండా ఉండలేని అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుని నెల రోజులు కావడంతో అనుకి చాలా బాధగా అనిపించి ప్లీజ్ దివ్య ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయవే అని మెసేజ్ పెడుతుంది అను. అది చూసిన దివ్య ఇంకా తన కోపాన్ని పక్కకు పెట్టి అనుకి కాల్ చేస్తుంది. స్క్రీన్ మీద బంగారం అని పేరు కనిపించగానే చాలా సంతోషంగా కాల్ లిఫ్ట్ చేస్తుంది అను. దివ్య నేమ్ని అలా ఫీడ్ చేసుకుంటుంది అను. అక్క నేను నీతో మాట్లాడను అని ఫోన్ కట్ చేయి అంటుంది దివ్య. కోపం ఉంటే కొట్టు తిట్టు, కానీ మాట్లాడకుండా కనిపించకుండా ఎందుకుంటున్నావు? నాతో నువ్వు మాట్లాడి వన్ మంత్ అవుతోంది. నాకు చాలా బాధగా ఉంది. ఎవరూ లేక ఒంటరిగా ఉన్నట్టుంది నాకు అని నువ్వు కూడా మాట్లాడవా నాతో అని ఏడుస్తుంది అను. అక్క ఏడవకు ప్లీజ్. మరి నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా చెప్పు. ఎన్నిసార్లు చెప్పాను మా పెళ్లి చేసుకోవద్దే అని, విన్నావా నువ్వు నా మాట? వినకుండా వినకుండా అమ్మ నాన్న కోసం అని చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావంటే నేను ఎలా నమ్ముతాను? నా కోసం అబద్ధం చెప్తావు నాకు తెలియదా? నీకు ఆల్రెడీ లత అక్క చెప్పే ఉంటుందిగా. ఇక్కడ చాలా బాగుంది, వీళ్ళంతా నన్ను బాగా చూసుకుంటున్నారు. నిజంగా మీ బావకంతా చెప్పాను, నన్ను బాగానే చూసుకుంటున్నారు. ఏమీ ప్రాబ్లం లేదు నాకు ఇక్కడ. నిజంగానే నేను చాలా బాగున్నానురా అని అబద్ధం చెప్పేస్తుంది అను. ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు? హాస్టల్లోనా? అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు కదే, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాన్నకు అసలే హెల్త్ బాగోలేదు, కనీసం నువ్వైనా నా దగ్గర ఉండాలి కదా దివ్య అని అంటుంది అను. నువ్వెందుకు వాళ్ళతో మాట్లాడడం లేదో నేను అందుకే. సరేలే గాని ఏం చేస్తున్నావు, చదువుకుంటున్నావా బాగా అని అడుగుతున్నాను. ఏం చదువులక్క, బోర్ కొడుతోంది. ఎంచక్కా ఎవరైనా డబ్బున్నోడిని చూసి పెళ్లి చేసుకుంటే చాలు లైఫ్ సెట్ అయిపోతుంది అంటుంది దివ్య. ఏయ్ ఏంటే ఆ మాటలు, పిచ్చెక్కిందా నీకు అని అరుస్తుంది అను. ఏమైందక్క అలా అరుస్తున్నావు? అయిపోయింది దివ్య ఇప్పుడు అను చేతుల్లో. మరేంటి పెళ్ళి డబ్బు కోసం ఏంటి పిచ్చా నీకు అని అంటుంది అను. దివ్య పెళ్లికి డబ్బుకి సంబంధం ఏముంది? అది వేరు ఇది వేరు. మనం బ్రతకటానికి సరిపోయేంత డబ్బుంటే చాలు. మితిమీరిన ధనం ప్రమాదమే. అది అక్క ఇంకేం మాట్లాడకని అంటుంది అను. అక్క నేనేదో సరదాగా అన్నాను అంటుంది దివ్య. ఇంకెప్పుడు అలా అనకు. ఓకే సారీ మేడం, ఇంకెప్పుడు అలా అనను అని చెప్తుంది దివ్య. సరేలే చెప్పు, ఎప్పుడు కలుద్దామని అడుగుతున్నాను. నేను రానా ఇంటికి? ఇప్పుడు ఖాళీనే అంటుంది దివ్య. నువ్వా ఇంటికా అంటుంది అను. వద్దులే, నేనే ఖాళీగా ఉన్నప్పుడు నీ దగ్గరికి వస్తాను, హాస్టల్ లొకేషన్ పెట్టు. ఓకే నేను లొకేషన్ సెండ్ చేస్తాను, నువ్వు బావా ఇద్దరూ కలిసి రావాలి సరేనా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది దివ్య. ఇంకా ఇలా ఎన్ని రోజులు దాచిపెట్టాలి దీని దగ్గర, అసలే తెలివైంది, ఊరికే పసిగట్టే రకం ఇది అని ఆలోచిస్తూ ఉంటుందను. అను కాల్ పెట్టేశాక నీకు తెలియదక్క, అమ్మా నాన్న నీ పెళ్లి ఒప్పించడం కోసం ఏమేం చేశారు అని ఆలోచిస్తుంది దివ్య. వర్షం పడడంతో పైకి వెళ్ళి బట్టలన్నీ తీసుకొస్తున్నాను. అవన్నీ మడత పెట్టేసి వాళ్ళ రూమ్ సర్ది బయటకు వస్తుంటే పక్కన బెడ్రూమ్ కనిపిస్తుంటే అది లాక్ చేసి ఉంటుంది. ఇన్ని రోజులుగా లాక్ చేసిందని ఎప్పుడూ అంతగా పరిశీలించలేదు అను. ఈ రూమ్ ఈ రూమ్ ఎందుకు లాక్ చేశారని ఆ లాక్ పట్టుకుని ఎక్కడుందబ్బా అంటూ ఈ రూమ్కి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో సుమిత్ర గారు వచ్చి, ఏ నువ్వేంటి ఇక్కడ, అసలు ఆ రూమ్ దగ్గరికి ఎందుకు వచ్చావు? ఆ ఇంకోసారి రూమ్ వైపు వచ్చావంటే ఊరుకోను పో, వెళ్ళి నీ పని చూసుకో అని అంటూ ఒకసారి ఆ రూమ్ వైపు బాధగా చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మధ్యాహ్నం భోజనం చేసి అలా టీవీ చూస్తూ కూర్చుంటే వదినా అంటూ లిల్లీ వస్తుంది. హాయ్ లిల్లీ, తిన్నావని అడుగుతుంది అను. ఆ ఎప్పుడో వదినా, మరి నువ్వు తిన్నావా అని అడుగుతుంది. ఆ తిన్నానురా, ఎల్లుండి నుంచే కాలేజ్ స్టార్ట్ వదినా, రేపు సండే కదా, ప్లాన్స్ ఏంటి వదినా? నువ్వు అన్నయ్య బయటికి వెళ్తున్నారా? అదొకటే తక్కువ ఇప్పుడు నా మొహానికి అనుకుంటుంది అను మనసులో. అయినా రేపు సండే అంటే అందరూ ఇంట్లో ఉంటారమ్మో అని భయం వేసుద్ది అనుకెందుకో. వదినా ఏంటేం మాట్లాడావు, ఏం ఆలోచిస్తున్నావు? ఆహా ఏం లేదు. అదే ఏం ప్లానింగ్ లేదురా, చెప్పు నీ ప్లాన్స్ ఏంటి మరి అని అడుగుతున్నాను. ఏముంది, నాన్నతో వెళ్ళి బుక్స్ బ్యాగ్స్ అన్నీ తెచ్చుకోవాలి. వదినా నువ్వు వస్తావా రేపు బజార్కి వెళ్దామా? నువ్వు వస్తానంటే నేను నువ్వు వెళ్దాం, చూద్దాం రా. నేను ఒకసారి అత్తయ్యని అడిగి చెప్తాను. సరే రేపు ఈవినింగ్ నేను వస్తాను, నువ్వు నేను కలిసి వెళ్దాం అంతే. అది కాదురా, నేను అడిగి చెప్తాను అంటే నీకెందుకు, నేనున్నాను కదా, నేను చూసుకుంటానులే అంటుంది లిల్లీ. ఏ కల్మషం లేకుండా తనతో అలా కలిసిపోయిన లిల్లీని చూస్తుంటే చాలా బాగుంది అనుకి. సరే నీ ఫోన్ ఇయ్యవా వదినా, గేమ్ ఆడుకుంటూ ప్లీజ్ అంటే సరే తీసుకొనిస్తుంది అను. ఆ ఫోన్ తీసుకుని గేమ్స్ ఆడుకుంటూ ఉంటుంది లిల్లీ. కాసేపు ఆడుకుని బాయ్ వదినా అని వెళ్ళిపోతుంది లిల్లీ. ఇంకా తన పనులు స్టార్ట్ చేస్తుంది అను. రోజులాగే అందరూ తిన్న తర్వాత తను తినేసి అన్నీ సర్దేసి పడుకోవడానికి వెళ్తుంది అను. రేపు లిల్లీ బయటికి వెళ్ళాలంది, వీళ్ళు పంపుతారా నన్ను, లేదంటే లిల్లీ ఫీల్ అవుతుంది, ఏం చేయాలి మరి అని అనుకుంటుంది అను మనసులో. బెడ్ మీద పడుకున్న కార్తీక్ ఇన్ని చేస్తున్నా ఏమీ అడగదేంటి ఈ అమ్మాయి, ఎందుకని సైలెంట్గా ఉంది అని ఆలోచిస్తాడు. అంతలోనే ఏదో గుర్తొచ్చి డబ్బు డబ్బు కోసం ఏదైనా చేస్తారు, ఏమైనా భరిస్తారు ఇలాంటి వాళ్ళు అని అనుకుంటాడు. ఏదో ఆలోచిస్తూ తనలో తనే మాట్లాడుకుంటూ ఏదో ఎక్స్ప్రెషన్ చేస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంటాడు అనుని. కార్తీక్ కళ్ళు కూడా ఆర్పకుండా అనుని అలాగే చూస్తూ ఉంటాడు. ఈ అమ్మాయిలో ఏదో మ్యాజిక్ ఉంది, ఇంత ముద్దుగా ఉందేంటి ఈ అమ్మాయి అనుకుంటూ అలాగే చూస్తుంటాడు. చా నేనేం చేస్తున్నాను, అటు చూడకూడదని వేరే సైడ్కి తిరిగి పడుకుంటాడు. అలా ఇద్దరు నిద్రపోతారు.
అలా ఎప్పటికో పడుకున్న అను ఉదయం తొమ్మిది గంటలకు నిద్రలేస్తుంది. లేచి టైం చూసి అను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి నేను ఇంతసేపు పడుకున్నానని, అయినా నన్ను నిద్ర లేపలేదు ఏంటి ఆయన? వామ్మో ఇప్పుడు నా పని అయిపోయింది. మొన్న గంట లేట్గా లేచినందుకే వాటర్ పోసేశాడు. ఇప్పుడు త్రీ అవర్స్ ఏ యాసిడ్ పోసినా పోస్తాడు. వామ్మో మొహంతా కాలిపోద్దేమో అని భయపడుతూ బయటకు వెళ్తుంది అను. అక్కడ జరిగే సన్నివేశాన్ని చూసి షాక్ అవుతుంది. అక్కడ వాళ్ళ నాన్నగారు వచ్చుంటారు. అది చూసి అమ్మ బాబోయ్ ఇప్పుడు వీళ్ళు నన్ను ఇప్పుడు తిడితే నాన్న నన్ను ఒక క్షణం కూడా ఇక్కడ ఉంచడు, నన్ను వెంటనే ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అమ్మో ఏం చేయాలి దేవుడా నువ్వే కాపాడనుకుంటూ హాల్లోకి వెళ్తుంది. అను వాళ్ళ నాన్న హరిగారితో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎక్కడున్నారని వెతుకుతూ ఉంటుంది అను. రా అమ్మ అను, మీ నాన్నగారు వచ్చారా కూర్చో అని అంటారు హరి గారు. నవ్వుతూ ఏం చేయాలో తెలియక సైలెంట్గా వెళ్ళి ఆయన పక్కనే కూర్చుంటుంది. ఇంతలో సుమిత్ర గారు వంటగదిలో నుంచి కాఫీ తీసుకుని వస్తారు. అంతే, అది చూసిన అను గుండె చేతిలోకి జారిపోతుంది. వామ్మో ఇప్పుడు నాన్న ముందు నన్ను గాని ఏమైనా అంటే దేవుడా ప్లీజ్ వీళ్ళేమి అనకుండా చూసుకో అని కళ్ళు మూసుకొని దేవుణ్ణి ప్రార్థిస్తుంది అను దండం పెట్టుకుంటూ. ఏంటమ్మా అప్పుడే లేచావా, కాసేపు పడుకోవచ్చుగా? ఏం లేదన్నయ్య గారు, నిన్న రాత్రి పిల్లలిద్దరూ బయటికి వెళ్ళారు, లేట్గా వచ్చారు, అందుకని నేను లేపలేదు అని అంటుంది సుమిత్ర గారు. ఆ మాటలు విన్న అను ఒక్కసారిగా షాక్ అయి తనని తాను గిచ్చుకుంటుంది. అబ్బా నొప్పి అని గిచ్చుకున్న చోట రుద్దుకుంటూ వామ్మో నిజమే. ఇంతలో కార్తీక్ వచ్చి అను పక్కన కూర్చొని ఏంట్రా మీ నాన్నగారు చింతసేపైనా కూడా మాట్లాడవేంట్రా అని అంటూ అను భుజం మీద చేయి వేస్తాడు కార్తీక్. అంతే అయిపోయింది అను సీన్. నోట్లో మాట నోట్లోనే అయిపోయింది. అమ్మో అమ్మో ఏమన్నా ఓవరాక్షనా దేవుడా, చూడు వీళ్ళు ఏమన్నా నటిస్తున్నారా? కాదు కాదు జీవిస్తున్నారు, సినిమాలో బాగా పనికొస్తారు. మామయ్యకి నా పరిస్థితి అర్థమైంది. వెంటనే ఆయన కార్తీక్ నువ్వు ఆగురా, తను మాట్లాడుతుందిలే అని అంటారు. ఇంకా అను అదే షాక్లో నుంచి తేరుకొని నాన్న ఎలా ఉన్నారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది, అమ్మా చెల్లి ఎలా ఉన్నారని అడుగుతాను. అదేంటమ్మా నీకు చెల్లి ఉందా అని అంటారు హరిగారు. ఉంది మామయ్య గారు, దివ్య రాక్షసి నా మీద అలిగి వెళ్ళిపోయింది, అందుకే పెళ్లికి కూడా రాలేదని అంటుంది అను. అవునా అంటారు హరిగారు. అందరూ బాగున్నావురా, నువ్వెలా ఉన్నావు అను అని అడుగుతారు రామ్మూర్తి గారు. అప్పుడు వింటాడు కార్తీక్ మొట్టమొదటిసారి తన పేరు అను అని. ఎందుకంటే తనకి ఇంతవరకు అను పేరు కూడా తెలియదు. అందుకనే ఇంట్లోకి వచ్చేటప్పుడు పేర్లు చెప్పమని రేవతి అడిగితే అనుని తీసుకొని లోపలికి వచ్చేస్తాడు. ఒక్కసారి కార్తీక్ నోటి వెంట అను అనే పదం అలా వచ్చి ఇలా వెళ్ళిపోతుంది. ఎందుకు పిలవాలనుకున్నాడో తెలియదు. కార్తీక్ చేయి నెమ్మదిగా తన మీద నుంచి తీసేస్తుంది అను. అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయిన కార్తీక్ ఎందుకు తన మీద నేను చెయ్యి వేశానని ఆలోచిస్తాడు. వాళ్ళ నాన్న ముందు నేను ఎందుకు యాక్ట్ చేయాలి అనుకుంటాడు. ఇంకా ఇక్కడ అను వాళ్ళ నాన్నతో చాలా కబుర్లు చెప్తుంది. సుమిత్ర గారు వెళ్ళి వంట ఏర్పాట్లు చేస్తుంది. అలా అందరూ కలిసి మధ్యాహ్నం భోజనం చేస్తారు. అప్పటికే అనుకు అర్థమైపోతుంది వాళ్ళు తనని మాత్రమే కష్టపెట్టాలనుకుంటున్నారని, కానీ అది ఎవరికీ తెలియాలనుకోవడం లేదని. భోజనం చేసి కాసేపు పడుకోనంటే అను రూమ్లోకి వెళ్తారు రామ్మూర్తి గారు.
ఆయన ఒక్కరే ఉన్నారని తెలిసిన అను గబగబా లోపలికెళ్ళి డోర్ దగ్గరికి వేస్తుంది. నాన్న ఎందుకు వచ్చారు ఇక్కడికి అని అరుస్తుంది అను. నా జీవితం ఎలా ఉందని చూద్దామని వచ్చారా, లేక నేను ఏడుస్తున్నానా లేదా అని చూడటానికా? అదేంటమ్మా అలా అంటావు, నిన్ను చూసి చాలా రోజులైందని వచ్చానురా. మీకు ముందే చెప్పాను నా పెళ్ళైన తర్వాత నా దగ్గరికి మీరెవరూ రావద్దని, అయినా ఎందుకు వచ్చారు? నేను ఇక్కడ బాగానే ఉన్నాను, వెళ్ళిపోండి, ఇంకెప్పుడు ఇక్కడ రావద్దు ప్లీజ్ అని అంటుంది అను. అలాగేరా, నువ్వు బాగుంటే నాకు అదే చాలు, ఇంకెప్పుడు రానులే అని చెప్పి బయటికి నడుస్తారు. వాళ్ళ నాన్న వెళ్ళిపోతుంటే ఆపాలని చాలానే ఉన్నా తనని తాను సముదాయించుకుని అను కూడా వెనకే వెళ్తుంది. అందరికీ చెప్పేసి ఆయన వెళ్ళటానికి బయలుదేరుతారు. అదేంటి మావయ్య అప్పుడే వెళ్తున్నారని అడుగుతాడు కార్తీక్. లేదు బాబు, నాకు అర్జెంటుగా కాల్ వచ్చింది, అందుకనే వెళ్తున్నాను అని చెప్పి బయలుదేరుతారు. ఆయన వెళ్ళిపోగానే కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. సుమిత్ర గారు వంటగదిలోకి వచ్చి, ఏంటి రోజు నీకు బొట్టు పెట్టి చెప్పాలా, పొద్దున్నే లేవాలి, పనంతా చేయాలని అని తిడతారు. అది అత్తయ్య, నేను అలారం పెట్టుకోవడం మర్చిపోయాను అని అంటుంటే అక్కడ ఉన్న అట్లకాడ కాల్చి వాత పెడుతుంది. అంతే ఆ అని ఒక్కసారిగా అరుస్తుంది అను. కార్తీక్, హరి గారు అక్కడికి పరుగున వస్తారు. అదంతా చూసిన సుమిత్ర అని ఒక్కసారిగా అరుస్తారు హరిగారు. అంతే ఆవిడ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ ఒక క్షణం తనని అలా చూసి తను కూడా రూమ్లోకి వెళ్ళిపోతాడు. అను ఏడుస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చుంటుంది. వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఎందుకు ఇలా చేశావురా అని అడుగుతారు హరి గారు అనుని. నాకు తెలుసు నువ్వే మీ నాన్నని పంపించేశావని, నేనంతా విన్నానని అంటారు. అది అది మామయ్య నేను అంటూ కాస్త ఆగి, మరేం చేయను మామయ్య, ఈ రోజులాగా ఎప్పుడైనా సడన్ గా వస్తే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు నిజం తెలిసిపోతే నన్ను ఇక్కడ ఉంచరు, తీసుకెళ్ళిపోతారు, లేదా కార్తీక్ని బాగా తిడతారు, మిమ్మల్ని కూడా ఏదో ఒకటి అంటారు. అంతకంటే ఎక్కువ నాన్న బాధపడతారు. అసలుకే ఆయన ఆరోగ్యం బాగుండటం లేదు, అందుకే అలా అన్నాను మామయ్య. కాస్త బాధపడినా నేను ఇక్కడ సంతోషంగానే ఉన్నానని ఆనందంతో ఉన్నారు కదా, చాలా బాగుంటారు. కానీ నువ్వు వారితో బంధం తెంచుకున్నావని అర్థమవుతుందా నీకు? దివ్య ఉందిగా మామయ్య, అది చూసుకుంటుందిలే, ఏం పర్లేదు. అయినా వాళ్ళని రావద్దన్నాను కానీ నేను వెళ్ళను అనలేదుగా. వాళ్ళని ఎలా వదిలిపెడతాను మామయ్య, ఎప్పటికైనా మేమిద్దరమేగా వాళ్ళని చూసుకోవాలి. లైఫ్ ఎలా మూవ్ అయినా సరే అమ్మా నాన్నని మర్చిపోకూడదు కదా మామయ్య. నొప్పిగా ఉందా అని అడుగుతారు. అసలు తెలియటం లేదు మామయ్య, ఇంతకన్నా ఎక్కువగా నాన్నని బాధ పెట్టాను, నాకు ఈ మాత్రం జరగాల్సిందే. అలా మాట్లాడకురా, వాళ్ళ సంతోషం కోసమేగా అలా చేశావు, మరి ఇప్పుడు నువ్వు ఇలా బాధపడితే ఎలాగ చెప్పు అంటారు. నాలాంటి కూతురు ఎవరికీ ఉండకూడదు కదా మామయ్య, నన్ను చూడటానికి వచ్చిన మా నాన్నని నిర్దాక్షిణ్యంగా బయటికి పంపేశానని ఏడుస్తున్నాను. అరే అను, ఎందుకమ్మా ఏడుస్తున్నావు? నీకు ఒక మాట చెప్పనా, నిజంగా నాకు నీలాంటి కూతురునుంటే బాగుండేది అనిపిస్తుంది అని అంటారు హరిగారు. లేకపోతే ఏం, నువ్వు నా కూతురువేగా, ఇకపైన ఏం కావాలన్నా నువ్వు నన్ను అడుగురా. అలాగే ఏదైనా జాబ్ కావాలన్నావంట కదా, నీకు ఒక లెటర్ ఇస్తాను, రేపు వెళ్ళి ఆఫీస్ కలు, నీకు జాబ్ ఇస్తారు అని అంటారు. నిజంగానా మామయ్య, చాలా thanks మామయ్య అని చేతులు పట్టుకుని thanks చెప్తూ అమ్మా అని అరుస్తుంది. అయ్యో బాగా నొప్పిగా ఉందా? పర్లేదులే మామయ్య. నిజంగా జాబ్ ఇస్తారా? ఆ నిజంగా ఇస్తారు.
ఓకేనా? నువ్వు ఇంకా ఏం ఆలోచించకు అని వెళ్ళిపోతారు. చిన్నపిల్లవైనా ఎంత దూరం ఆలోచించావురా? నీతో జాబ్ చేయించాలని నాకు అస్సలు లేదు, కానీ తప్పడం లేదు. ఇక్కడే ఉంటే వీళ్ళు నిన్ను ఇలాగే ఏడిపిస్తూ ఉంటారు. కనీసం బయటికి వెళ్తే అన్నా కాస్త ప్రశాంతంగా అయినా ఉంటావు కదా అని మనసులో అనుకుంటారు హరిగారు. బెడ్రూమ్లోకి వెళ్తున్నాను. బాల్కనీలో కూర్చొని ఉన్న కార్తీక్ని చూసి సడన్గా లిల్లీ బయటకు వెళ్ళాలని అన్న విషయం గుర్తొచ్చి అడుగుదామని వెళ్తుంది. అక్కడికి వెళ్ళి ఎలా స్టార్ట్ చేయాలో తెలియక లిల్లీ బయటికి వెళ్ళాలని అంది. వెళ్ళనా అని అడుగుతుంది. కార్తీక్ ఎక్కడికని అడుగుతాడు. అది బుక్స్ ఇంకా కాలేజ్కి కావాల్సిన థింగ్స్ అవి కొనుక్కోవాలంట, నన్ను రమ్మంది. వెళ్ళంటాడు కార్తీక్. అంతే నిజంగానా అని నవ్వుతూ అడిగి ఒక్కసారిగా నవ్వు ఆపేసి వెళ్ళటానికి అని వెనక్కి తిరిగి అక్కడ ఉన్న కార్పెట్ మీద కాలు వేసి ఒక్కసారిగా పడిపోబోతుంది. ఆల్మోస్ట్ పడిపోయాననుకుంటూ ఉండగా వెళ్ళి కార్తీక్ ఒళ్ళో పడుతుంది. అంతే పడిపోకుండా పట్టుకుంటాడు కార్తీక్. చైర్లో కార్తీక్, తన ఒళ్ళో అను ఉంది. ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. కార్తీక్ చెయ్యి తనకే తెలియకుండా ఆటోమేటిక్గా అను నడుము మీదకి వెళ్తుంది. అను శరీరం సన్నగా వణుకుతుంది. ఇద్దరికి ఇద్దరికి మాటలు కరువవుతాయి. మొత్తంగా అతని మీద పడిపోయిన అను ఒక్కసారిగా తనని తాను చూసుకొని ఎక్కడ తిడతాడని గబుక్కున పైకి లేస్తుంది. వెంటనే అను ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటిది, తన నా దగ్గర ఉన్నప్పుడు నాకు ఇంకేం గుర్తు రావడం లేదు, ఏదేదో అయిపోతుందని అనుకుంటాడు కార్తీక్. సాయంత్రానికి లిల్లీ వస్తుంది. రావడం రావడం సుమిత్ర గారి దగ్గరికి వెళ్ళి అనుని పంపమని అడుగుతుంది. సరే వెళ్ళండి, కానీ త్వరగా వచ్చేయండి అని అంటారు ఆవిడ. అలాగే ఆంటీ అని చెప్పి అక్కడే ఉన్న అనుని చూసి వదినా వెళ్దామని అడుగుతుంది. వెళ్ళనా అత్తయ్య అని అడుగుతుంది. సుమిత్ర గారు తలూపుతారు. ఇంకా ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. క్యాబ్ బుక్ చేసుకొని ముందు లిల్లీకి కావాల్సిన థింగ్స్ అన్ని కొంటారు. వదినా ఇక్కడ పానీపూరి ఉంది తిందామా అని అడుగుతుంది లిల్లీ. వెంటనే అనుకి దివ్య గుర్తొస్తుంది. అది కూడా ఎప్పుడు ఇలాగే పానీపూరి అడుగుతుందని అనుకుంటుంది. ఆ వెళ్దాం పదా అని పానీపూరి తినేసి ఒక పానీపూరి పార్సల్ చేస్తుంది. ఇదెవరికి వదినా అని అడుగుతుంది లిల్లీ. అది మా చెల్లికి, ఇక్కడే దగ్గరలో ఉంటుంది, వెళ్దామా వెంటనే వచ్చేద్దామని అంటున్నాను. అలాగే వెళ్దాం వదినా అంటుంది లిల్లీ. ఇద్దరు కలిసి దివ్య పంపిన లొకేషన్కి వెళ్తారు. కింద రిసెప్షన్లో దివ్య రూమ్ నెంబర్ కనుక్కొని లోపలికి వెళ్తారు. ఒక్కసారిగా వచ్చిన అనుని చూసి సర్ప్రైజ్ అవుతుంది దివ్య. అక్క నువ్వెప్పుడొచ్చావు, ఎలా ఉన్నావు, ఒక్కదానివే వచ్చావా, మీ ఆయన ఏది అని వరుసగా ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. అను సైలెంట్గా ఉంటుంది. ఏంటక్క ఏం మాట్లాడవా, నువ్వు మాట్లాడిస్తేనేగా. ఓ సారీ సారీ, ఆ వచ్చి కూర్చో అంటుంది. ఇప్పుడు చెప్పు అంటుంది. నేను బాగున్నాను, తన పేరు లిల్లీ, మా ఇంటి పక్కనే ఉంటారు. తను షాపింగ్ కోసమే బయటకు వచ్చాం, సడన్ గా నువ్వు గుర్తొస్తే వచ్చేసావు, ఇదిగో నీకోసం పానీపూరి అని ఇస్తే వావ్ thanks అక్క, తింటానులే గాని చెప్పు ఎలా ఉంది అక్కడ, అంతా ఓకేనా అని అడుగుతుంది. కథ ఇంకా ఉంది. మరి అనుని సుమిత్ర గారు కార్తీక్ గారు ఎందుకంతలా కష్టపెడుతున్నారు? అను మీద వాళ్ళకి ఎందుకంత కోపం? మరి ఒక బెడ్రూమ్కి లాక్ వేసి ఉంది కదా, అక్కడ ఏముంది? అనుకి తెలియకుండా రహస్యం ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.